గత కొన్ని రోజులుగా నెల్లూరు జిల్లా కందుకూరులో జరిగినటువంటి ఒక హత్యకు సంబంధించి జరుగుతున్నటువంటి విషయం మీద ఈ రోజున ఈ పాత్రికేయ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
అవును, why Srinu Janasena నగర అధ్యక్షుడు. తర్వాత ఎమ్మెల్యే.
ఈ పాత్రికేయ సమావేశంలో రాజానగరం శాసనసభ్యులు BATTula BALARAMA KRISHNA గారు, Janasena party Rajamahendravaram municipal corporation అధ్యక్షులైనటువంటి y.srinivas నేను పాల్గొనడం జరుగుతూ ఉంది. గత కొన్ని రోజులుగా ఎక్కడో కందుకూరులో జరిగినటువంటి ఒక హత్యకు సంబంధించి ప్రధానమైన ప్రధానమైనటువంటి ప్రతిపక్ష పార్టీ అయినటువంటి ycp నాయకులు ఈ హత్యను రాజకీయ లబ్ధి కోసం ఒక కుటుంబాల్లో కానీ కొన్ని వ్యక్తుల మధ్యన జరిగినటువంటి వ్యక్తిగతమైనటువంటి కక్షపూరితమైన హత్యకు సంబంధించి దాన్ని రాజకీయ రంగంలో రాజకీయ రంగు పులిమి కులాలను ఆపాదించి కులాల మధ్య విద్వేషాలను రెచ్చగొట్టాలనేటువంటి ఒక ఉద్దేశంతో ఒక ప్రయత్నం అయితే జరుగుతూ ఉంది. జరిగినటువంటి హత్యని ఏ కారణాలతో హత్య చేయబడ్డారు, దాని యొక్క కారణం ఏంటి, దాని పరంగా రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకుంటుంది అన్న దాని మీద డిబేట్లు జరిగితే బాగుంటుంది. కానీ దాన్ని కులాలకు ఆపాదించి పలానా కులం వ్యక్తి పలానా కులం తరపున చేశారని చెప్పి కులాలకు అంటగట్టడం ఎంతవరకు న్యాయం అని చెప్పి మేము మాట్లాడుతూ ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం జరిగిన వెంటనే కూడా ఈ విషయంపై స్పందించడం కానీ, ఎవరైతే హత్య నేరస్తుడు ఉన్నారో వారి మీద తగిన యాక్షన్ తీసుకోవడం కానీ, ఇమీడియట్గా రాష్ట్ర ప్రభుత్వం తరఫున హోమ్ మినిస్టర్ కానీ ఇతర నాయకులు కానీ వెళ్ళి స్పందించడం జరిగింది. కానీ ఈ రాష్ట్రంలో ycp కి ఏది జరిగినా కూడా రాజకీయ కోణంలో దాన్ని చూడడం, దాన్ని janasena పార్టీకి pavan kalyan గారికి ఆపాదించడం అన్నది మరి మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే జరిగినటువంటి విషయం మీద పూర్వపరాలను పరిశీలించి దాని మీద మాట్లాడితే బాగుంటుందని చెప్పి మేము తెలియపరుస్తూ ఉన్నాం.
రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా Chandrababu నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల pavan kalyan గారు ఆధ్వర్యంలో అద్భుతమైనటువంటి సుపరిపాలన అందిస్తున్నాం. ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. సంక్షేమం, అభివృద్ధి, ఒక జోడెద్దుల పాలనతో సుఖవంతమైన, సౌకర్యవంతమైన, ఆరోగ్యవంతమైన, ఆర్థికంగా బలపరుస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రజలను ముందుకు తీసుకెళ్తున్నాం.
శాంతి భద్రతల విషయంలో చూస్తే గత ప్రభుత్వంలో కంటే అన్ని విధాల శాంతి భద్రతలు పూర్తిగా కంట్రోల్ చేసి గత ycp ప్రభుత్వ హయాంలో ఉన్నటువంటి విధ్వంసం, హింసని పూర్తిగా కూడా నిర్మూలించినటువంటి కూటమి ప్రభుత్వానికి ప్రజలు జేజేలు పలుకుతున్నారు. ఎక్కడా కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా, ఎక్కడా కూడా ఎలాంటి గొడవలు, అక్రమ కేసులు, అట్రాసిటీ కేసులు లేకుండా ప్రశాంతంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మంచి పరిపాలన అందించడంలో దేశంలోనే ప్రథమ స్థానంలో ఉందని మరొకసారి మీ
విధ్వంసాన్ని, గొడవలని పూర్తిగా కూటమి ప్రభుత్వం నిలిపివేసింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రశాంతంగా ఉంది.
మంచి పరిపాలన అందించడంలో ఆంధ్రప్రదేశ్
అందరికీ కూడా గుర్తు చేస్తున్నాను.
BATTULA BALARAMA KRISHNA
ఈ మధ్య కాలంలో కానీ చూసినట్లయితే కందుకూరి ఘటన, ఈ యొక్క కందుకూరులో జరిగినటువంటి ఘటనకి
ముందుంది. కూటమి ప్రభుత్వం వచ్చాక రాష్ట్రంలో
కందుకూరులో జరిగిన ఘటన
ఈ యొక్క కూటమి ప్రభుత్వం పూర్తి స్థాయిలో దిగ్భ్రాంతికి గురైనటువంటి విషయం మీ అందరికీ
కూటమి
కందుకూరి ఘటనపై ప్రభుత్వం దిగ్భ్రాంతికి గురైంది.
మరోసారి గుర్తు చేస్తున్నాను. ముఖ్యంగా మా యొక్క janasena పార్టీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల pavan kalyan గారు కూడా ప్రగాఢ సానుభూతిని ఆ కుటుంబానికి తెలియజేస్తూ దిగ్భ్రాంతికి గురైనటువంటి విషయం మనందరికీ తెలిసిన విషయం.
దిగ్భ్రాంతికి గురైంది. ఇప్పటికే డిప్యూటీ సీఎం pavan kalyan ప్రగాఢ సానుభూతి తెలియజేశారు.
కుటుంబానికి ఉప ముఖ్యమంత్రి pavan kalyan గారు
అలాగే కూటమి ప్రభుత్వం తరపున కూడా మంత్రి నారాయణ గారు కానివ్వండి, హోమ్ మినిస్టర్ గారు కానివ్వండి, మిగతా మంత్రి బృందం కూడా వెళ్ళి వాళ్ళందరూ కూడా ఆ కుటుంబాన్ని ఓదార్చడం జరిగింది. అదేవిధంగా చూస్తే మా janasena పార్టీ తరపున కూడా విప్ అయినటువంటి విప్పు మరియు తాడేపల్లిగూడెం శాసనసభ్యులు శ్రీ బొలిశెట్టి శ్రీను గారు కూడా వెళ్ళి అక్కడ ఆ కుటుంబాన్ని పరామర్శించి వారి యొక్క సొంత నిధులతో కాస్త ఆర్థిక సహాయం కూడా చేసి ఆ కుటుంబానికి మనోధైర్యాన్ని కల్పించడం జరిగింది.
కుటుంబాన్ని ఓదార్చింది. ప్రభుత్వంకు తాడేపల్లి
ప్రభుత్వం పూర్తి స్థాయిలో మీకు అండగా ఉంటుంది, చట్టరీత్యా తీసుకోవాల్సినటువంటి చర్యలన్నీ కూడా తీసుకుంటామని కూటమి ప్రభుత్వం తరపున, తెలుగుదేశం పార్టీ తరపున, ఇటు janasena పార్టీ తరపున కూడా ఆ కుటుంబాన్ని పరామర్శించి ధైర్యాన్ని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఆ కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని కూడా తెలియజేయడం జరిగింది. జరుగుతున్నాయి. కానీ కూటమి ప్రభుత్వం, పోలీసు యంత్రాంగం పూర్తి స్థాయిలో వాటిని తొక్కి పెట్టి ఎక్కడికక్కడ ఏ విధమైనటువంటి అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా కూడా కంట్రోల్ చేస్తున్నాం.
వైఎస్ఆర్సీపీ హావతారం పోలేక ఇంకా అక్కడక్కడ చిన్న ఘటనలు జరుగుతున్నాయి.
కొంతమంది నాయకులు, ycp నాయకులు వెళ్ళి ఆ కందుకూరి పరామర్శించడానికి వెళ్ళినప్పుడు వారికి ఆర్థిక సహాయం చేయాలి, లేదా మనోధైర్యం కల్పించాలి, లేకపోతే మేము అండగా ఉంటామని చెప్పాలి తప్ప అక్కడికి వెళ్ళి వాళ్ళ సొంత ఎజెండాతో మాట్లాడటం అనేది జరుగుతుంది.
ఘటన దగ్గరికి వెళ్లిన ycp నేతలు సొంత ఎజెండాతో మాట్లాడుతున్నారు.
వారి యొక్క ప్రభుత్వ హయాంలో ఒక ప్రశ్న నేను అడగాలనుకుంటాను.
సానుభూతి తెలపడం కూడా
ఎక్కడైనా ఏదైనా ఇలాంటి హత్యలు జరిగినప్పుడు కనీసం దాని గురించి మాట్లాడారా అని నేను ఒక్కసారి ప్రశ్నిస్తున్నాను.
తెలపాల్సింది పోయి వైఎస్ఆర్ ఆ పరం చేయటం లేదు.
అదేవిధంగా చూస్తే ఎన్నో భయంకరమైనటువంటి హత్యలు జరిగినాయి, ఎన్నో భయంకరమైనటువంటి విధంగా ప్రజల్ని హింసించారు.
గతంలో ఎన్నో భయంకరమైన హత్యలు జరిగాయి.
కానీ ఆ రోజు ఎవరు కూడా పరామర్శించింది లేదు.
వైఎస్ఆర్సీపీ ప్రజల్ని భయంకరంగా హింసించింది.
ఆ రోజు మీకు ఖాళీ లేదు. ఆ రోజుని పరామర్శించడం కానీ, ఆ కుటుంబానికి మనోధైర్యం చెప్పడం కానీ, ఆ కుటుంబానికి సానుభూతి చెప్పడంలో కానీ మీ అందరికీ కూడా చేతులు రాలేదు, నోరు రాలేదు, సమయం చాలలేదు. ఆ విధంగా ప్రవర్తించినటువంటి తీరు మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఉన్నారు. ఆ యొక్క జగన్మోహన్ రెడ్డి ఎక్కడైనా ఏదైనా జరిగితే తాడేపల్లి ప్యాలెస్, బెంగళూరు ప్యాలెస్ను వదిలి బయటకు వచ్చిన పరిస్థితులు ఉన్నాయా అని నేను ఒక్కసారి అడుగుతున్నాను. నేను ఏ రోజైనా తాడేపల్లి ప్యాలెస్ వదిలి ప్రజల కష్టాల్లో ఉన్నారు, ప్రజల బాధల్లో ఉన్నారు, హత్యకు గురయ్యారు, రకరకాల ఇబ్బందులు, భయంకరమైన భయానకమైన పరిస్థితుల్లో కూడా మీ యొక్క నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఒక్కసారైనా బయటకు వచ్చాడా అని మీరు ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉంది.
వైఎస్ జగన్ తాడేపల్లి ప్యాలెస్, బెంగళూరు ప్యాలెస్ను వదిలి ప్రజల కష్టాలను పట్టించుకున్న పరిస్థితులు ఉన్నాయా?
అదేవిధంగా చూస్తే ఎన్ని విపత్తులు ఎదురైనా కానీ ఒక్కరోజు కూడా బయటకు రాలేదు.
ఒక్కసారైనా
ప్రజా పరిపాలన గాలికి వదిలేశారు. అలాంటిది ఇప్పుడు ప్రజలు గుర్తుకొచ్చారు మీకు. అదేవిధంగా చూస్తే మాజీ ఇరిగేషన్ శాఖ మంత్రులు Ambati rambabu గారు, Ambati rambabu గారి పరిస్థితి గురించి మన అందరికీ తెలుసు. ఇరిగేషన్ శాఖ మార్చులు గా పనిచేశారు ఆయన. పోలవరంలో తట్టుబట్టేయలేదు, ఎక్కడ కూడా ఎలాంటి ప్రాజెక్టులు కూడా కనీసం కన్నెత్తి చూడలేదు. కన్నెత్తి చూడడానికి ఆయన సమయం ఉండేది కాదు. సంబరాలు చేసుకోవడంలో Ambati rambabu గారు ఉండేవారు. అవి ఎలా ఉండేయంటే ఆయన సంబరాలు చేసుకుంటూ కేవలం తెలుగుదేశం, janasena, భారతీయ జనతా పార్టీ నాయకులు తిట్టడానికి మాత్రమే ఆయనకు మంత్రి ఇచ్చినట్టుగా ప్రవర్తించేవారు.
పోలవరంలో మట్టైనా వేయని అంబటి రాంబాబు సంబరాలు చేసుకోవడంలో నిమగ్నమయ్యారు.
సాగునీరు లేదు, ఎత్తిపోతల పథకాలన్నీ కూడా ఎండిపోయినాయి, కాలువలన్నీ ఎండిపోయినాయి, ప్రాజెక్టులన్నీ కూడా ఆగిపోయినాయి.
నిర్వహించారు.
అలాంటి పరిస్థితుల్లో కూడా ఏ రోజు ఏ ప్రాజెక్టు చూడలేదు, ఏ ఎత్తిపోత పథకం కూడా చూడలేదు, రైతుల కష్టాలేంటో చూడలేదు, పంటలకు సాగునీరు లేక రైతులు అల్లల్లాడిపోయి కౌలు రైతులు, పంటలు పండించే రైతులు ఆత్మహత్యలు చేసుకున్నా కనీసం ఒక్కసారి కూడా పరామర్శించిన దాఖలు లేవు. కానీ ఈవేళ ఆయనకున్నటువంటి ఆలోచన చూడండి, ఎంతసేపు ఎలాంటివన్నీ ఎక్కడో చోట పాయింట్ దొరుకుద్దా దాని మీద మాట్లాడు. అధికారం ఇచ్చినా ఈ janasena పార్టీకి పడి ఉండడమే అతనికి లక్ష్యం. అధికారం లేనప్పుడు janasena పార్టీ మీద మాట్లాడడం ఒకటే ఆయన పని. వేరే కార్యక్రమం ఆయన జగన్మోహన్ రెడ్డి గారు అప్పగించలేదు. కేవలం janasena పార్టీని తిట్టడం, pavan kalyan గారిని తిట్టడం, లేకపోతే కూటమి పార్టీని ప్రభుత్వాన్ని తిట్టడం తప్ప ఆ రోజున కూడా ప్రతిపక్షంలో ఆయన అధికార పక్షంలో ఉన్నప్పుడు కూడా, మేం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ఆ రోజు కూడా pavan kalyan గారిని తిట్టడము లేదా తెలుగుదేశం నాయకులు తిట్టడం తప్ప ఆయన శాఖ మాత్రం ఎప్పుడు ఆయన శాఖ పట్ల పనిచేయలేదు.
అంబటి రాంబాబుకు కేవలం జనసేనను పవన్ కళ్యాణ్ తిట్టడమే ఆయన పని. ప్రభుత్వాన్ని
ఆయన శాఖ పట్ల ఎలాంటి బాధ్యత కూడా ఆయన తీసుకోలేదు.
తెలుగుదేశం
ఏదైనా సమయం దొరికితే మాత్రం సంబరాలు చేసుకుంటే Ambati rambabu గారు ఈరోజు మాట్లాడుతున్నారు. అలాగే చూస్తే jakkampudi raja గారు, jakkampudi raja గారు కాపు కార్పొరేషన్ చైర్మన్ చేశారు. చేసి ఏం పని చేశారు అని అడుగుతున్నాను. ఇక్కడ కాపులకి ఆయన ఐదేళ్ల కాలంలో ఏం పాటుపడ్డారు అని చెప్పి అడుగుతున్నాను. కాపు కార్పొరేషన్ పేరుతో ఒక్క లోన్లు ఇచ్చారా అని అడుగుతున్నాను నేను.
కాపు కార్పొరేషన్ పనిచేసిన jakkampudi raja కాపులకు ఏం మేలు చేశారు?
అదే విధంగా చూస్తే గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో తెలుగుదేశం పార్టీ హయాంలో విదేశీ విద్య ద్వారా ఎంతో మంది పేద కాపు విద్యార్థులను విదేశాలు పంపించి, వేల మందిని విదేశాలు పంపించి వాళ్ళకు బ్రహ్మాండమైన విదేశీ విద్యని వారికి వచ్చేటట్టు చేసి వారికి కావలసినటువంటి ఆర్థిక పరంగా ప్రభుత్వం సపోర్ట్ ఉండి ఆ కాపులందరినీ కూడా అభివృద్ధి చేసింది ఆ రోజు తెలుగుదేశం పార్టీ.
ఎంతమందికి రుణాలు ఇచ్చారు?
కానీ ycp ప్రభుత్వం హయాంలో ఒక్కడన్నా కాపు కార్పొరేషన్ నుంచి కానీ, ycp ప్రభుత్వం ద్వారా కానీ ఒక్క కాపు నిరుద్యోగుని కానీ లేదా ఒక కాపు విద్యార్థిని కానీ మీరు ఎప్పుడైనా విదేశాలు పంపించి ఆ విద్యకు తోడ్పాటు ఇచ్చారా అని చెప్పి మీరు ఆత్మ పరిశీలన చేసుకోవాలని మీకు ఒకసారి గుర్తు చేస్తున్నాను.
తెలుగుదేశం ప్రభుత్వం కాపులను అన్ని విధాలుగా ప్రోత్సహించి విదేశాలకు పంపించి చదువుకునేలా ప్రోత్సహించి
అలాగే కాపు కార్పొరేషన్ తరఫున మీరు సొంతంగా ఆడిట్ పెట్టి దాని యొక్క వివరాలన్నీ కూడా తెలియజేస్తానని పలుమార్లు ప్రెస్ మీట్లో చెప్పారు. కానీ ఎక్కడైనా మీకు ఆ యొక్క వివరాలు ఎక్కడైనా తెలియజేశారా?
వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఒక్క కాపునైనా విదేశాలకు పంపించి చదివించారా?
కాపు కార్పొరేషన్ ద్వారా కాపులకి ఏమన్నా ఉద్ధరించారా?
ఏమైనా ఉద్ధరించారా?
అసలు కాపులకి ఎప్పుడైనా మీరు సహాయంగా నిలబడ్డారా? అసలు మీరు ఏ కులానికైనా సహాయంగా నిలబడ్డారా? ఒక్కసారి మీరు ఆత్మ పరిశీలన చేసుకోవాలి. అదే విధంగా చూస్తే వరదలు వచ్చి పి గన్నవరంలో ఆ ఏరియా ప్రాంతం అంతా కూడా కోనసీమ మునిగిపోయినప్పుడు అక్కడ యొక్క పరిస్థితుల్ని దృష్ట్యా janasena మా janasena పార్టీ నుంచి వీర మహిళలు రాష్ట్ర కార్యదర్శులు గంటా స్వరూప గారు, నాగమానస గారు, ప్రియా సౌజన్య గారు ఆ రోజున ముఖ్యమంత్రి గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడానికి వెళ్తే కాపు మహిళలు కాపు మహిళలు కుటుంబీలు ఆ గృహిణులు అలాంటి వారు అక్కడ సమస్యలు ముఖ్యమంత్రి గారికి విన్నవించుకుంటాం, ఒక్కసారి మాకు అవకాశం ఇవ్వండి అని చెప్పి వాళ్ళ రిప్రజెంటేషన్ పట్టుకెళ్తే మీరు వాడిన భాష మరోసారి గుర్తు చేసుకోండి.
చేసుకోవాలి.
కాపు మహిళలపై మీరు వాడిన భాష మరోసారి మీరు గుర్తు చేసుకుని ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఆ రోజు అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ లో మాట్లాడారు.
ఎంత పెద్దవాళ్ళు ఉన్నా సరే వాళ్ళకి మాత్రం బాధితులకు అన్యాయం జరగనివ్వని చెప్పి మరోసారి తెలియజేస్తున్నాను. తో గెలిచిన ఏకైక నాయకుడు మా pavan kalyan గారు అనే విషయం మీరు మర్చిపోవద్దని చెప్పి మరొకసారి గుర్తు చేస్తున్నాం. రాబోయే ఎలక్షన్లో కూడా కూటమి ఖచ్చితంగా ఇదే విధంగా ఇదే స్ట్రైక్ రేట్తో ఇంకా పెరిగిన స్ట్రైక్ రేట్తో మళ్ళీ అధికారంలోకి వస్తాం. అంతే తప్ప మీ యొక్క కుట్రల్లో కుతంత్రాలు ఈ లుచ్చ రాజకీయాలు మానుకోమని మేము ముగ్గురికి కూడా హెచ్చరిస్తున్నాం. pavan kalyan జోలికి ఎవరు వచ్చినా సరే జన సైనికులు వీర మహిళలు కూడా చాలా సీరియస్గా తీసుకుంటారు. ఎప్పటికైనా సరే మీ ఆలోచన మీ ధోరణిని మార్చుకోండి. మార్చుకుని మంచి ప్రభుత్వానికి సహకరించండి. ప్రతిపక్షం లేని నాయకులు మీరు. మీరు కేవలం ప్రతిపక్షం కూడా లేదు, మీ పార్టీకి ప్రతిపక్షమే లేదు. మీ జగన్మోహన్ రెడ్డి ఎక్కడుంటాడండి? ఎప్పుడైనా బయటకు వచ్చి పరామర్శించాడా? కనీసం మీ యొక్క జగన్మోహన్ రెడ్డి కారు కింద మీ కార్యకర్తను ఎక్కించేసినప్పుడు మీరందరూ ఏమైపోయారని ప్రశ్నిస్తున్నాను నేను. మీ కారు కింద పడితే, మీ కారు కింద పడిపోయి మీ కారు కింద చచ్చిపోతే కూడా కనీసం శవాన్ని తీసి హాస్పిటల్ కూడా పంపించే పరిస్థితుల్లో కూడా మీరు లేరు. కనీసం మీ కార్యకర్త పడిపోతే చూసినట్టు చూసి కూడా పట్టించుకోకుండా వెళ్ళి మీ మీటింగ్లు కండక్ట్ చేసుకున్న వాళ్ళు మీరే మమ్మల్ని ప్రశ్నించేది. ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోండి. ఏంటి మీరు ఇంకా విధ్వంసం, గత ఐదేళ్లు విధ్వంసం చేశారు. ఆంధ్రాని అన్ని విధాలుగా విధ్వంసం చేసి ఆర్థిక విధ్వంసం చేశారు. మానసికంగా ప్రజలందరితో కూడా మాన ప్రాణాలతో ఆడుకున్నారు. అసాంఘిక కార్యక్రమాలు చేశారు. అన్ని ఇల్లీగల్ యాక్టివిటీస్ అన్ని ఇల్లీగల్ యాక్టివిటీస్ చేసి ఈరోజు ధర్మాత్ముల్లాగా ఇంకా మీరు ఆలోచిస్తూ ఇంకా మంచి చేయాలని అనుకోవడం మానేసి ఎప్పటికే ఇంకా విధ్వంసం సృష్టించాలనుకున్నారు. మొన్న ఎప్పుడో ఒకసారి అక్కడ గంగాళం తీర్థంలో చూస్తే రప్ప రప్ప ఎంతమందిని నరికేస్తారండి మీరు? ఎంతమందిని నరుకుతారు? ఇంకా విధ్వంసం ఏంటి? మా వాళ్ళ యొక్క ycp యొక్క క్యారెక్టర్ సరిగా లేకపోవడం వల్ల మనుషులందరినీ కూడా మహిళల్ని ముఖ్యంగా pavan kalyan గారిని టార్గెట్ చేసి వాళ్ళ రకరకాల ప్రెస్ మీట్లు పెట్టి విధ్వంసులు అదొక విధ్వంసం చేసినప్పుడు కేవలం pavan kalyan గారి వల్లే ycp పార్టీ ఓడిపోయింది. జగన్కి ఆ రోజు చెప్పారు, నిన్న అధః పాతాళానికి తొక్కుతాను జగన్, నీ పార్టీని ఓడిస్తాను, ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం నిలబెడతానని చెప్పి pavan kalyan గారు చెప్పారు. అందుకు ఆయన్ని బలహీనం చేయాలి, కాపుల్ని బలహీనం చేయాలని చెప్పి వాళ్ళ ప్రయత్నం తప్ప ఇందులో మరొకటి ఏమి లేదని చెప్పి చెప్తున్నారు. కాపుల్లో కూడా మంచి ఐక్యత ఉంది. కాపులకి ycp ప్రభుత్వం చేసింది ఏమీ లేదు. ఆ రోజు పూర్తి స్థాయిలో అణగదొక్కినటువంటి ప్రభుత్వం ycp ప్రభుత్వం అని చెప్పి అందరికీ తెలుసు. ఆయన మీ కళ్ళబొల్లి మాటలు నమ్మడానికి ఇక్కడ కాపులు లేరు, ఆశేష ప్రజానీకం కూడా ఎవరు కూడా మిమ్మల్ని నమ్మే పరిస్థితులు లేదు. కాబట్టి మీరు కాస్త మిమ్మల్ని సరి చేసుకుని మీ యొక్క క్యారెక్టర్ మార్చుకుని ఒక పద్ధతి ప్రకారం మీరు ఉంటే బాగుంటుంది. రాజకీయం అనేది రాజకీయంగానే చేయాలి తప్ప కుట్రల్లో కుతంత్రాలు ఎకమైనా మానుకోమని మీకు ఒకసారి మరోసారి గుర్తు చేస్తున్నాం. అదేవిధంగా చూస్తే నరేంద్ర గారు నరేంద్ర గారు చూస్తే వంగవీటి రంగా గారి పేరు చెప్తే ప్రతి ఒక్క భారతదేశంలో ఉన్న ప్రతి కాపువాడు కూడా చాలా ఎంతో ఆనందంగా ఉంటారు. వారి యొక్క అడుగుజాడలో నడుస్తూ వారి యొక్క ఆలోచనలతో పనిచేస్తూ ప్రతి కాపు సోదరుడు కూడా ఉంటాడు. అలాంటి వారికి ఎంతో మంచి పేరుంది. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పేరుని వారి యొక్క పేరును వాడుకుని, వారి ఇంటి పేరును వాడుకుని మీరు నరేంద్ర గారు మీ యొక్క ఆ యొక్క నోటి దురుసు మాటలు మాట్లాడుకో మాట్లాడకూడదని చెప్పేసి ఒక్కసారి నరేంద్ర గారిని హెచ్చరిస్తున్నాను. మీరు ఎందుకంటే గతంలో కూడా మీకు ycp గుర్తించింది ఏమీ లేదు. ycp పాలనలో ముందు బీజేపీలో ఉన్నారు కొంతకాలం, అక్కడే ఏమీ లేక బయటకు వచ్చారు. మళ్ళీ ఇప్పుడు తర్వాత ycp లో ఉన్నారు, టికెట్ ఆశించారు, టికెట్ కూడా మొండి చేయి చూపించారు. ఈవేళ రామ ఎవరైతే రంగా గారి పేరుందో ఆయన పేరు, ఆయన ఇంటి పేరు వాడుకుని వారిని బస్టు పట్టించొద్దు. ఎందుకంటే కాపు కులస్తులు అమితంగా ప్రేమించే వ్యక్తి వంగవీటి మోహన్ రంగా గారు. అదే అభిమానం, ఆ స్థాయిలో అభిమానం కూడా ఈ రోజున pavan kalyan గారి మీద కాపు సోదరులందరికీ కూడా ఉంది. అలాంటి దాన్ని మీరు పాడు చేసి కాపులకి ఏదో చేద్దాము, కాపులను ఏదో ఉద్దేశపూర్వకంగా విడదీద్దామని అనుకుంటే మాత్రం ఇక్కడ ఎవడో నమ్మే ప్రసక్తి లేదు. ఎందుకంటే మా అందరికీ కూడా రంగా గారు అంటే అపారమైన గౌరవం ఉంది, అపారమైనటువంటి వారి పట్ల ప్రేమ అభిమానం ఉంది. వారి కోసం కాపు యువతంతా కూడా చొక్కాలు దించుకుని పరిగెత్తే రోజులు ఇప్పటికే కూడా పోలేదు. ఆయన ఒక్క కాపు కులానికే కాదు, బీసీలకి, బడుగు బలహీన వర్గాలకు కూడా రంగా గారు మంచి ఎంతో ప్రేమతో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. ఆ రోజున అన్ని కులాలకే కూడా అండగా ఉన్నటువంటి ఆ యొక్క రంగా గారి పేరుని దయచేసి మీరు చెడగొట్టొద్దని మిమ్మల్ని మరొకసారి హెచ్చరిస్తున్నాం. అలాగే చూస్తే మీకు పరిపాటిగా మారిపోయింది. pavan kalyan గారి జోలికి వస్తే మాత్రం మరొకసారి హెచ్చరిస్తున్నాం, మీకు pavan kalyan గారి జోలికి రావద్దని చెప్పి హెచ్చరిస్తున్నాం. పవన్